మేమైతే అరకు వెళ్ళినప్పుడు తీసుకున్న హోటల్ రూమ్ అనమాట. చాలా బాగుందండి. ప్రాబ్లం ఎటువంటి ప్రాబ్లం లేదు. చాలా నీట్గా ఉంది, చాలా శుభ్రంగా ఉంది. దగ్గరగా కూడా మాకైతే కన్వీనియంట్గా అన్నీ చక్కగా సెట్ అయిపోయినాయి అనమాట. ఈ హోటల్ రూమ్ వచ్చి ఒక రూమ్కి వచ్చి థర్టీన్ హండ్రెడ్ ఒక నైట్కి అయితే తీసుకున్నారు. కాస్ట్ ఎక్కువే ఉంది కదా, థర్టీన్ హండ్రెడ్ ఒక రూమ్కి. రెండు రూమ్ రెండు రూములు అయితే తీసుకున్నాం మేము. మాకైతే దగ్గరగా అనిపించింది. ఇక్కడ నుంచి ఎంతో దూరం కాదు. ఇక్కడ ఈ రూమ్స్ తీసుకున్న దగ్గర ఒక వ్యూ అయితే ఉంది. మేమైతే వెళ్ళలేదు, మార్నింగే లెగలేకపోయాము. లెగిసుంటే బాగుండేది కానీ బట్ ఇదంతా తిరగాలి అరకు అంటే టూ డేస్ ఉండిపోతే మాత్రం సూపర్గా తిరగచ్చు. అలా ఇల్లు అలా రాకూడదు. ఎవరు ఇల్లు కానీ కారు మీద వెళ్తే అన్ని ప్లేసెస్ చూడొచ్చు. వీడియో మొత్తం పోస్ట్ చేస్తాను రేపు ఎల్లుండో. మొత్తం అన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. వాయిస్ ఇచ్చి వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. షార్ట్ వీడియోలు అయితే పోస్ట్ చేస్తున్నాను, ఫుల్ వీడియో పోస్ట్ చేయలేదు. చూసారు కదా, రూమ్ చాలా బాగుంది, నీట్గా ఉంది, చక్కగా ఉంది కూడా, చాలా బాగుందన్నమాట. ఒక నైట్కి తీసుకుంటే థర్టీన్ హండ్రెడ్ అయింది. ఇక్కడ నుంచి ఒక వ్యూ కూడా చాలా బాగుంది లొకేషన్ అయితే. ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరింత మందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. అందువల్ల ఒక లైక్ అయితే ఇచ్చేయండి వెళ్తూ వెళ్తూ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు వీడియో చూస్తున్నారు కానీ బట్ లైకులు తక్కువ వస్తున్నాయి, లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ కింద వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు. Bye bye. Araku ఎంతమంది వెళ్ళారో నాకైతే కామెంట్ చేయండి. చాలా నీట్గా ఉంది, నాకైతే చాలా చక్కగా అనిపించింది. బాయ్.